హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో శరీరానికి ఎంతో చలువ చేసే ఆనపకాయతోటి రెండు రకాల ఈజీ రెసిపీస్ని చూపిస్తానండి. ఈ వేసవి కాలంలో శరీరానికి చలువ చేస్తుందండి. ఈ విధంగా చేసుకుని తింటే ఈజీగా కూడా అరుగుతుంది. ముందుగా ఆనపకాయ కొబ్బరి కూర కూరని చూద్దాము. ఆనపకాయ కూరకి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఈ ఆనపకాయ ముక్కల బౌల్ని కుక్కర్లో పెట్టుకుని ఒక అర స్పూను సాల్ట్ వేసుకుని చిన్న టీ గ్లాసులు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మనం అన్నం ఉడికిస్తాం కదండి, పైన ఈ బౌల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరిని తయారు చేయడం కోసం ఒక మీడియం సైజు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లం తరుగుని వేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఒక మూడు విజిల్స్కే ఆనపకాయ సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు కూరను తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగుతుండగా చిటికెడు ఇంగువని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని కొద్దిగా పసుపుని వేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఈ కూర కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. కొబ్బరిని ఈ విధంగా మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం ఘాటుతోటి, పచ్చిమిర్చి కారంతో, పచ్చి కొబ్బరి యొక్క కమ్మతనంతో ఆనపకాయ కొబ్బరి కూర కూర చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని రుచికి తగినంత సాల్ట్ ఇంకా కారం వేసుకుని కలుపుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి. ఎండుమిర్చి వేసాము, పచ్చిమిర్చి అల్లం కూడా వేసాము కాబట్టి మీకు ఇంకా స్పైసీగా తినేవాళ్ళైతే కొద్దిగా కారం వేసుకోవచ్చండి. ఇలా అడుగు నుంచి పైకి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే ఆనపకాయ కొబ్బరి కూర కూర రెడీ అవుతుంది. అన్నం చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనపకాయ పులుసుని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగుతుండగా కారానికి తగినట్లుగా ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని చిన్న ఉల్లిపాయలు కానీ లేదంటే పెద్ద ఉల్లిపాయలు కానీ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు రెమ్మల కరివేపాకుని వేసుకుని ఒక రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలి.
ఉల్లిపాయలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసి వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనపకాయ ముక్కలు నల్లబడకుండా ఉండాలంటే కట్ చేసేటప్పుడు వాటర్లో వేసి ఉంచినట్లయితే మనం పులుసు వండుకున్న కూర వండుకున్న వెంటనే నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆయిల్లో ఈ పోపు ఇంకా ఆనపకాయ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చిన్న ఉల్లిపాయలు వేయడం వలన పులుసు రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పులుసు ఉడకడానికి తగినంత వాటర్ని వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. లేదంటే మూత పెట్టుకుని విడిగా అయినా ఉడికించుకోవచ్చు. లేత ఆనపకాయ అయితే చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఈ విధంగా కలుపుకొని సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ పులుసు పులుపు కారంతో చాలా రుచిగా ఉంటుందండి. పాతకాలంలో ఇదే విధంగా చేసేవారు. పులుసు ఇలా ఉడుకుతూ ఉండగా ఒక ప్లేట్లోకి రెండు స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ బియ్యం పిండిని పలుచగా కలుపుకోవాలి. మరీ చిక్కగా కలుపుకోకూడదండి, పులుసులో వేసేటప్పటికి ఉండలు కట్టేస్తుంది. అందువల్ల పలుచగా కలుపుకోవాలి. ఇలా ఉడుకుతున్న ఆనపకాయ ముక్కల్లోకి ఈ బియ్యం పిండి వాటర్ని వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు అనేవి ఉడికిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి, లేదంటే ఉడకడానికి ఇంకా టైం పడుతుంది. ఇలా పులుసు మరుగుతూ ఉండగా రుచికి తగినంత కారం, ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు బెల్ల పొడిని వేసుకుని కలుపుకోవాలి. బెల్లం పొడి వేయడం వలన పులుపు కారాన్ని బ్యాలెన్స్ చేస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పులుసుని బాగా మరిగించుకోవాలి. పులుసు ఎంత బాగా మరిగితే రుచి అంత బాగుంటుందండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి.